వందనాలు. ప్రైజ్ లార్డ్. ఒక పాట పాడి దేవుణ్ణి ఘనపరుద్దాం. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, పుష్పించలేక ఫలించలేక, పుష్పించలేక ఫలించలేక మూడై మిగిలావు నీవు, మూడై మిగిలావు నీవు. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, ఆకలిగొని నీవు ఆయన వైపు, ఆశా నిరాశాయే ప్రభు యేసుకు. ఆకలిగొని నీ వైపు చూడా, ఆశా నిరాశాయే ప్రభు యేసుకు. పెరిగావు నీవు ఫలించలేక, యోచించు ఇది న్యాయమేనా, యోచించు ఇది న్యాయమేనా, యోచించు ఇది న్యాయమేనా, యోచించు ఇది న్యాయమేనా. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, పుష్పించలేక ఫలించలేక, పుష్పించలేక ఫలించలేక మోడై మిగిలావు నీవు, మూడై మిగిలావు నీవు, మూడై మిగిలావు నీవు.